Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జాబ్ అప్డేట్స్లో భాగంగా చూసుకున్నట్లయితే ఎంటీఎస్ పోస్టులు ఎన్నంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టుల వివరాలను ఎస్ఎస్సి వెల్లడించింది. మొత్తం పోస్టులను ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు ఉన్నాయన్నమాట. మల్టీ టాస్కింగ్ నాన్ టెక్నికల్కి సంబంధించి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు, హవల్దార్ జాబ్స్కి సంబంధించి ఒక వెయ్యి ఎనభై తొమ్మిది ఉన్నట్లు పేర్కొంది ఫ్రెండ్స్. గత ఏడాదితో పోలిస్తే పోస్టుల సంఖ్య సగానికి పైగా తగ్గడం గమనార్హం. జూలై ఇరవై నాలుగుతోనే దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ముగియగా ఈ నెల ముప్పై ఒకటి వరకు సవరణకు అవకాశం కల్పించింది. పరీక్షలు సెప్టెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు జరగనున్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కావాలనుకున్నట్లయితే ఇక్కడ ఈ వెబ్సైట్ నుంచి తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ కంటెంట్ సంబంధించినటువంటి జాబ్ అప్డేట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you, have a nice day.